ఫ్రెండ్స్, మీకు ఒక చిన్న మాట. పుట్టిన ప్రతి ఆడపిల్లకి పెళ్ళవ్వాల్సిందే, కానీ పెళ్ళయ్యే వరకు అమ్మ తనను అర్థం చేసుకుంటూ తనకు తోడుగా నిలవాలి. తండ్రి ఎంతో ధైర్యాన్ని ఇవ్వాలి. అన్నయ్య తోడుగా తనకి ఎలాంటి బాధ భరోసాని ఇవ్వాలి, బాధ లేకుండా భరోసాని ఇవ్వాలి. పెళ్ళయిన తర్వాత భర్త తోడుగా అర్థం చేసుకుంటూ తన ఇష్టాలను కష్టాలను భరిస్తూ తనని మంచిగా చూసుకోవాలి. ఇలా కాదని చెప్పేసి వీళ్ళల్లో ఏ ఒక్కరూ తన పనిని సరిగ్గా చూసుకోకపోయినా, తనతో సరిగ్గా లేకపోయినా చాలా అంటే చాలా బాధ వస్తుందన్నమాట ఒక ఆడపిల్లకి. కానీ అన్నీ అందరికీ చెప్పుకోలేదు. చెప్పుకున్నా సరే వాళ్ళు అర్థం చేసుకోలేదు, మళ్ళీ అలాగే ప్రవర్తిస్తున్నారు. తన ఇష్టాలను గౌరవించకుండా వాళ్ళ ఇష్టాలనే గౌరవించాలి అని అంటున్నారు అంటే ఆడపిల్ల ఎంత బాధపడుతుందంటే తనలో తానే చాలా అంటే చాలా బాధపడుతుంది. కాబట్టి తనేదో మేడలు అంతస్తులు ఆస్తులు కోరట్లే, పెళ్ళైన భర్తని తనని అర్థం చేసుకుంటూ తనతో కొద్దిగా టైం స్పెండ్ చేస్తూ చిన్న చిన్న మాటలు, తిన్నావా, బాగున్నావా, ఏం చేస్తున్నావు, ఏం పని చేస్తున్నావు అని ఎక్కడికైనా బయట వెళ్ళినప్పుడు చాలా ప్రపంచం ఉంటుంది మీకు పెళ్ళైన వాళ్ళకి. బాయ్స్కి నేను చెప్పేది, బయట చాలామంది తెలుసు కదా, కానీ గర్ల్స్కి చాలా వరకు నాకు తెలిసి చాలామంది ఇంట్లోనే వర్క్ చేసుకుంటూ ఉంటారు. ఇంట్లో పని పని పని, ఇంట్లో ఉండవంటారు, కానీ ఇంట్లో ఎంత పని ఉంటుందండి. బయట పోయి ఒక్క పని చేసుకొచ్చేదానికన్నా ఇంట్లో ఎంత పని ఉంటుంది. కాబట్టి మీరు బయట వెళ్ళినా సరే ఎప్పుడైనా ఖాళీ దొరికినప్పుడు ఒక ఫోన్, ఇంకా ఇంటికి వచ్చినప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ తనతో స్పెండ్ చేశారంటే ఇక ప్రపంచాన్ని గెలిచేసినంత హాయిగా ఉంటుంది తనకి. ఎంత బాధ ఉన్నా సరే, మార్నింగ్ నుంచి ఎంత పని చేసినా సరే, మీ పిలుపు, మీ పలకరింపు, మీతో టైం స్పెండ్ చేసిన ఆ టైం చాలా హ్యాపీగా ఉంటుంది. కాబట్టి ఒకరిని బాధ పెట్టేటప్పుడు వాళ్ళ స్థానంలో మీరుండి ఉంటే ఎలా ఉంటుందనేది ఆలోచించి వాళ్ళని ఒక మాట అనండి. మనం ఎవరినైనా ఒక మాట అనేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలి. నేను చెప్పింది ఏమన్నా తప్పుందా ఫ్రెండ్స్? నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. వీలైనంత వరకు ప్రతి ఆడపిల్లని తనకి ఎన్ని పనులున్నా ఎంత బాధ ఉన్నా సరే పైకి నవ్వుతూ జీవితాన్ని కొనసాగిస్తుంది. తనకు పుట్టిన బిడ్డల కోసం చివరికి చివరి దాకా తను పిల్లల్ని అనాథలు చేయకూడదని చెప్పేసి చాలా వరకు బాధలను భరించి వాళ్ళ కోసం బ్రతుకుతుంది. నాకు తెలిసి ఈ ప్రపంచంలో 99% అలాగే ఉన్నారు. ఎవరో కొంతమంది అర్థం చేసుకుంటారు, చాలా వరకు అర్థం చేసుకోరు. కానీ ప్రతి ఒక్క ఆడపిల్లని తనలో బాధను అర్థం చేసుకోమని కోరుతున్నా.